క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామములో శుభాలు. నూతన జీవిత అనుదిన దైవధ్యానములో తాపి మరియు కత్తి. నెహెమ్యా నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనంలో గోడ కట్టువారును బరువులు మోయవారును బరువులు ఎత్తువారును ఒక్కొక్కరు ఒక చేతితో పనిచేసి ఒక చేతితో ఆయుధము పట్టుకొని ఉండిరి. ఒక చేతితో తాపి పట్టుకొని గోడపై పనిచేస్తూ మరో చేతితో కత్తి పట్టుకొని శత్రువుల నుండి తమను తాము రక్షించుకుంటూ తమ పనిని కాపాడుకుంటూ ఉన్నారు. యెరూషలేము గోడపై పనిచేసే కార్మికుల మాదిరిగానే మనము కూడా నిర్మిస్తున్నాము. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము పదవ వచనంలో పౌలు కొరింథీ సంఘానికి ఇలా చెప్తున్నాడు: దేవుడు నాకు అనుగ్రహించిన కృప చొప్పున నేను నేర్పరి అయిన శిల్పకారుని వలె పునాది వేస్తిని, మరి ఒకడు దాని మీద కట్టుచున్నాడు. ప్రతివాడు దాని మీద ఎలాగ కట్టుచున్నాడో జాగ్రత్తగా చూచుకొనవలెను. కాబట్టి మనము నిర్మిస్తున్నాము. కానీ ఈ ప్రక్రియలో మనకు శత్రువులు కూడా ఉన్నారు, అప్పట్లో ఇశ్రాయేలు వారికి ఉన్నట్లే. కాబట్టి మనము నిర్మించడంతో పాటు మనము కూడా పోరాడాలి. విశ్వాసం యొక్క మంచి పోరాటం చేయాలి. మనము ఒక చేత్తో నిర్మించాలి, మరొక చేత్తో మనం నిర్మించే దానిని కాపాడుకోవాలి మరియు రక్షించుకోవాలి. దేవుడు మనకు నిర్మించడానికి ఒక తాపి, పోరాడడానికి ఒక కత్తి ఇచ్చాడు. కొంతమంది క్రైస్తవులకు, కొంతమంది నాయకులకు ఎలా నిర్మించాలో తెలియదు. మనము చేసేదంతా మనల్ని మనమే రక్షించుకోవడమైతే మనము ఏమి నిర్మించలేము, మనతో ఏమీ నిర్మించబడదు కూడా. మరోవైపు మనము చేసేదంతా నిర్మించడానికే. మనల్ని మనము రక్షించుకోకపోతే శత్రువు మనం నిర్మించే ప్రతి దాన్ని నాశనము చేస్తాడు. కాబట్టి మనము రెండింటినీ చేయడం నేర్చుకోవాలి. మనము ఒకరినొకరు బలపరుచుకోవాలి, ఒకరినొకరు ప్రోత్సహించుకోవాలి, ఒకరినొకరు ఉద్ధరించుకోవాలి మరియు మంచి గురించి మంచి సిద్ధాంతాన్ని బోధించాలి. తప్పుడు సిద్ధాంతాల నుండి మరియు లోక ప్రభావం నుండి చర్చిని రక్షించుకోవాలి. సత్యాన్ని సమర్థించేటప్పుడు మనము ఎవరినైనా బాధ పెట్టడానికి భయపడకూడదు, ఎవరినైనా ఎదిరించడానికి భయపడకూడదు. యేసు నుండి నేర్చుకుందాము. వ్యభిచారంలో పట్టుబడిన స్త్రీతో ఆయన తాపీని ఉపయోగించాడు మరియు నేను కూడా నిన్ను శిక్షించను అని అన్నాడు. తర్వాత ఆయన ఆలయానికి శుద్ధి చేసినప్పుడు కత్తిని ఉపయోగించాడు మరియు పరిసయ్యులను గద్దించాడు.
దేవుని సహాయంతో ఒకవైపు సున్నితంగా మరియు ప్రేమగా ఉండడము మరియు మరోవైపు శక్తి మరియు అధికారంతో నిండి ఉండడము సాధ్యమే. చర్చికి రెండూ అవసరము. తాపి అవసరమే, కత్తి కూడా అవసరమే.